వెలువడిన తెలంగాణ ఇంటర్ ప్రథమ సంవత్సర ఫలితాల్లో సంగారెడ్డికి చెందిన ఓ ఆటో డ్రైవర్ కుమార్తె సత్తా చాటింది. నారాయణఖేడ్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్ ప్రథమ సంవత్సరం చదువుతున్న బైజా సభ బైపీసీలో నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు సాధించి స్టేట్ ర్యాంకర్గా నిలిచింది. తండ్రి హకీం ఆటో డ్రైవర్. తన కష్టాన్ని చూసి చదువుపై దృష్టి సారించినట్లుగా చెబుతుంది సభ. కళాశాల ప్రిన్సిపల్ కళింగ కృష్ణ, లెక్చరర్లు ఇచ్చిన ప్రోత్సాహం కూడా దానికి తోడైందన్నారు. పాస్ అవుతా అనుకున్నా కానీ ఫస్ట్ ర్యాంక్ వస్తుందని అనుకోలేదని తెలిపింది. అబ్బా భవిష్యత్తులో వైద్యురాలి పేదలకు సేవ చేస్తానని చెబుతుంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
हाँ बेटा, शाल पहले शाल पहनाओ। वालिद साहब को देना ना, पहनाओ।
సభ నేను నారాయణఖేడ్లో గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నేను బైపీసీ గ్రూప్లో చదువుతున్నాను. నాకు four thirty seven out of four forty వచ్చాయి. నేను ఇంట్లో ఉన్నప్పుడు మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు మా నాయనను కాల్ చేసి చెప్పారు, మీ కూతురు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని. నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆ మాట తెలుసుకొని. మా కుటుంబ సభ్యులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మా నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణాలు మా డా మా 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 నాయన ఇంకా మా అమ్మ వల్లనే నేను వచ్చాను. మేము చాలా పేదవాళ్ళము. మా నాయన చాలా కృషి చేసి నాకు ఈ దాకా తెచ్చారు. నా ఇంకా మా ప్రిన్సిపల్ గారు కూడా చాలా మాకు ప్రోత్సహించారు. మీరు చదవాలి, చాలామంది చెప్పారు, మీరు ప్రభుత్వ జూనియర్ కాల్ కళాశాల, మేము ప్రైవేటు, మీరు ఏం తెచ్చుకోగలుగుతారు అని. కానీ మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు, లెక్చరర్స్ చాలా మంచిగా చదివిపించారు. వాళ్ళ వలన నేను స్టేట్ ర్యాంక్ రాగలిగాను. మా.
గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ పాస్ అయిందని నాకు తెలిసింది. అంతేగా నేను సంతోషంగా ఉన్నాను. నా పాప పాస్ అయిపోయింది అని నేను సంతోషంగా ఉండే. కానీ నా ప్రిన్సిపల్ సార్ గారు మాకు ఫోన్ చేశారు. చేసి హకీం అంటే మీ పేరేనా అంటే అవును సార్ అంటే, మీ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా అయింది. నేను ఇంత పేదను కానీ ఇంత మా పాప పేరు చేస్తారని నాకు తెలియదు. నేను ఒక కొడుకులాగా నాకు నా పాప ఒక ధైర్యం ఇచ్చింది, ఒక సపోర్ట్ చేసింది నా పాప. దాని గురించి నేను చాలా సంతోషంగా ఉన్నా. మా ప్రిన్సిపాల్స్ గురించి చాలా సంతోషం. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. అంత చాలా ఖుషి అయింది నాకు. అందుగురించి వాళ్ళు పిలిచారు. పిలిచి మా పాపకు నాకు అందరికీ పిలిచి ఎండి ఆఫీస్లో పిలిచి ఎస్పీ సార్ మండల్ మన కలిసి షాల్వా చేసి సంతోషంగా ఇచ్చారు. మాకు ధైర్యం ఇచ్చారు. మీ పాప కింద చదివియండి, మేము సపోర్ట్గా ఉంటాం మీకు, ఇంకేమైనా అయితే మాకు చెప్పండి, మేము సపోర్ట్గా ఉంటామని ధైర్యం ఇచ్చారు. గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ పాస్ అయిందని నాకు తెలిసింది. అంతేగా మేము సంతోషంగా ఉన్నాను. నా పాప పాస్ అయిపోయింది అని నేను సంతోషంగా ఉండే. కానీ నా ప్రిన్సిపల్ సార్ గారు మాకు ఫోన్ చేశారు. చేసి హకీం అంటే మీ పేరేనా అంటే అవును సార్ అంటే మీ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా అయింది. నేను ఇంత పేదను కానీ ఇంత మా పాప పేరు చేస్తారని నాకు తెలియదు. నేను ఒక కొడుకులాగా నాకు నా పాప ఒక ధైర్యం ఇచ్చింది, ఒక సపోర్ట్ చేసింది నా పాప. దాని గురించి నేను చాలా సంతోషంగా ఉన్నా. మా ప్రిన్సిపాల్స్ గురించి.